హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాటవరం గ్రామంలోని పాసాలమ్మ అమ్మవారి జాతర సందర్భంగా 22వ తారీఖున వచ్చే బంధువులకి ఆతిథ్యం ఇచ్చేటప్పుడు ఎకో ఫ్రెండ్లీ వస్తువులు వాడాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున చిన్న స్టాల్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము ఎప్పుడూ కూడా ఎక్కడ జాతర జరిగినా కూడా ఒక స్టాల్ని ఏర్పాటు చేస్తామండి. అది ఏంటంటే మాకు వచ్చిన ధరలకే వాటిని అందిస్తామండి. ప్రజలకి పర్యావరణ హిత సేవలు అందుబాటు ధరల్లో ఉండాలనే ఉద్దేశంతో మాకు ఏ ప్రైస్ అయితే పడిందో అది లాభాపేక్ష లేకుండా ఇవ్వడం జరుగుతుందండి. కానీ ఇక్కడైతే మాత్రం సగం రేటుకే ఇస్తున్నామండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరండి అది, మా అమ్మమ్మ గారి ఊరు. అలాగే ఆ పాసాలమ్మ అమ్మవారి గుడిని ప్రతి సంవత్సరం కూడా కనుమ పండుగ రోజు జరిగే సంబరాలను చూస్తూ పెరిగాను నేను. కాబట్టి ఎవరైతే అంటే కొంతమంది ఆర్థిక పరంగా ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు కదండి, 2 రూపాయలకే ప్లేట్ వస్తుంటే 6 రూపాయలు పెట్టి కొనాలా అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారికి సగం రేటుకే నేను ఇచ్చి ఈ జాతర సందర్భంగా అమ్మవారి యొక్క ఊరిని పరిరక్షించాలి, అలాగే ఈ భూమాతను పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఒక సంచి కూడా ఇస్తాము. ఎందుకంటే ఎవరైనా బాటిల్స్ వాడారనుకోండి మీ విందు భోజనాల్లో, ఆ క్యాప్ కూడా బిగించి, అంటే బాటిల్లో వాటర్ని వంపేసి క్యాప్ కూడా ఒక మనిషిని పెట్టుకుని తీసి ఈ సంచిలో పెట్టి ఇస్తానంటే జాతర అయిపోయిన తర్వాత ఒక ఆటోతో వచ్చి దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటామండి. దానికోసం ఒక సంచిని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవల్ని వినియోగించుకోండి. బఫే ప్లేట్లు 2 సైజుల్లో ఉన్నాయండి. సిట్టింగ్ ప్లేట్ ఒక సైజు ఉంది. అలాగే వాటర్ గ్లాసులు 250 ml ఉన్నాయండి. అన్నీ కూడా సగం రేటుకే ఇస్తున్నాము. అంటే 3.5, 2.5, 3.5 అండి. అలాగే గ్లాసెస్ కూడా 45 గ్లాసెస్ ఉన్నాయండి. 20 రూపాయలు మాత్రమే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుని పర్యావరణాన్ని పరిరక్షిస్తారని ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున కోరుకుంటున్నామండి. మా సేవలను అందరూ కూడా వినియోగించుకోండి.